ముస్లింలకు అండగా ఉన్నది ఎవరు? 4% రిజర్వేషన్లు పెట్టింది ఎవరు? వాళ్ల అభివృద్ధికి కృషి చేసింది ఎవరు? ఈ ప్రశ్నలు ముస్లిం సమాజాన్ని అడిగితే ఖచ్చితంగా వైఎస్ఆర్, వైఎస్ జగన్ పేర్లే వినిపిస్తాయి. వైఎస్ ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్లను అమలు చేస్తున్నది వైఎస్ జగన్ మాత్రమే. ఆ రిజర్వేషన్లు ఉపయోగించుకొని ఎంతోమంది ముస్లిం పిల్లలు ఉన్నత చదువులు చదువుకున్నారు. ముస్లింలకు ప్రవేశపెట్టిన రిజర్వేషన్లతోనే తాను డాక్టర్ అయ్యానని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఈ రోజు నేను డాక్టర్ అయ్యానంటే 4% రిజర్వేషన్ వల్లే. ఎంతో మంది నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చదువుకోవాలంటే భయపడే టైంలో రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చి మా ముస్లిమ్స్ కి చాలా హెల్ప్ఫుల్ అయ్యారు.
ఇలా ముస్లింల కోసం ఎంతో చేసింది, చేస్తోంది వైఎస్ జగన్ మాత్రమే. అయితే ఇప్పుడు టీడీపీ, జనసేన కలిసి ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామంటున్న బీజేపీతో జతకట్టాయి. అంటే ముస్లింలకు వ్యతిరేకంగా పనిచేయడానికి ఈ రెండు పార్టీలు రెడీ అయ్యాయి.
ఒక్కసారి ఆలోచించండి, అమిత్ షా గారు 4% రిజర్వేషన్ ఎత్తేస్తాము అలా అంటున్నారు. అలాంటి వాళ్ళతో కలిసి టీడీపీ పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఏ ముస్లిం అయినా సరే ఓటు వేస్తారా?
దేశంలో సీఏఏకు వ్యతిరేకంగా ముస్లిం మైనార్టీ వర్గాలు గళం విప్పుతున్నాయి. కానీ ఆ చట్టంలో లోపాలను సరిచేయాలని చెప్పింది వైసీపీ పార్టీ మాత్రమే. ఈ విషయాన్ని ఆ పార్టీ నాయకులు అధికారికంగా కూడా చెప్పారు.
In this current format of CAA మేము యాక్సెప్టబుల్ లేము. ఎందుకంటే ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దీనిలో అమెండ్మెంట్స్ తీసుకొని రావాల్సిన ఎంతైనా అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మేము మా పార్టీ, మా నాయకుడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి ఎంతో గౌరవం ఇచ్చే మనిషి.
ఇలా ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న బీజేపీతో పొత్తు పెట్టుకున్న జనసేన, టీడీపీ పార్టీలకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పడం ఖాయమే. ఏనాటికైనా ముస్లింలకు అండగా ఉండేది వైఎస్ఆర్సీపీ, వైఎస్ జగన్ మాత్రమే.